Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలంలో రావులపాడు గ్రామంలో ఉన్న ఒక వేస్ట్ ఆయిల్ కంపెనీ వద్ద భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. కంపెనీ గోడంలో భారీగా ఆయిల్ నిల్వ ఉండడం వల్ల ఎగిసిపడుతున్న మంటలు. గోడౌన్లో ఉన్న ఆయిల్ ట్యాంకర్లు, ఆయిల్ పీపాలు, మినీ వ్యాన్ పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. సంఘటన స్థలానికి చేరు కొత్తపేట అగ్నిమాపక సిబ్బంది. ప్రమాదానికి గల కారణాలు తెలియవలసి ఉంది.
ఇంకో ట్యాంక్ అండి పోయింది. ఇంకో ట్యాంక్ అండి పోయింది. కారు దగ్గర, కారు దగ్గర. ఇంకో ట్యాంక్ ఇక్కడ కారు పక్కన.
లెక్క చేస్తుంది, ఏం లెక్క చేస్తుంది?
వాటర్ ఏం లెక్క చేయదు వెంటనే.